Sir, Bermuda triangle ఇంతవరకు ఎవరికి అంతు చిక్కని ప్రశ్నగా ఉంది. దీని గురించి బైబిల్లో ఎక్కడైనా ప్రస్తావన ఉందా? అది దేవుని సృష్టిలోని భాగమే కదా? ఈ ప్రశ్న ఓఫీర్ గారిని అడగాలని కోరుకుంటున్నాం.
Bermuda triangle దేవుని సృష్టిలో భాగమే. అయితే సృష్టిలో ఉన్న విషయాలన్నిటిని గురించి బైబిల్ ఏం చెప్పదే మనకు. మనము నరకం ఎట్లా తప్పించుకోవాలో చెప్తుంది అంతే.
ఓకే.
<laughs> దేవుని సృష్టిలో కొన్ని కోటాను కోట్ల రహస్యాలు, విషయాలు, అంశాలు అవి ఇప్పటి వరకు మనకు తెలియదు. అయితే దేవుడు అన్ని విషయాలు బైబిల్లో ఏమో రాయడు. మనం అగ్నిగుండం తప్పించుకొని నిత్య మహిమానందంలో ఎట్లా ప్రవేశించాలి, ఆ మార్గం ఏది, అందులో ఎలా నడవాలి అనే విషయం ఒకటే బైబిల్లోని అంశం. అంతేగాని ఇక విశ్వంలోని అవన్నీ విషయాలన్నీ బైబిల్లో ఉండవు. అట్లా ఉంటే అవన్నీ తెలుసుకొని మనం మోక్ష మార్గం ఒక్కటే తెలియక అగ్నిగుండంలో పడే అవకాశం ఉంది.
ఓకే.
మనకున్న పరిమితమైన జీవితకాలం, పరిమితమైన జ్ఞానం, అందులో విస్తారమైన సంగతులన్నీ చెప్తా ఉంటే అసలుది అడుక్కుపోతుంది, మరుగైపోతుంది. అందుకని Bible doesn't speak about that. ఇంకా ఎన్నో ఉన్నాయి అటువంటివి, ఎన్నో ఉన్నాయి. We don't know about that.
Okay. Okay.